ఓవైపు స్నేహం, మరోవైపు దాడులు. పాకిస్తాన్కు మైండ్ బ్లాంక్ అయ్యేలా వ్యవహరిస్తోన్న ఆఫ్ఘనిస్తాన్. అవును, మీరు వింటోంది నిజమే. పాకిస్తాన్ చర్యకు ప్రతిచర్య తప్పదంటోంది ఆఫ్ఘనిస్తాన్. చైనాలో పాకిస్తాన్తో చర్చలు జరిపినప్పటికీ తమపై అకారణంగా దాడులు చేస్తే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోందని తాజాగా తాలిబాన్ సర్కార్ హెచ్చరించింది. దక్షిణ ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్ సరిహద్దు గార్డులతో ఘర్షణతో సత్తా చాటామంది తాలిబాన్ సేన. తాము ఎవరి జోలికి రామని, ఒకవేళ వస్తే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సిందే అని స్పష్టం చేసింది. ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లో ఇరు పక్షాల మధ్య కాల్పుల ఘటనలు సర్వసాధారణంగా జరుగుతున్నాయి. పాకిస్తాన్ తమ పౌరులను కావాలని చంపేస్తోందని ఆఫ్ఘాన్ తాలిబాన్ సర్కార్ మండిపడుతోంది. ఇన్నాళ్లు చూస్తూ ఊరుకున్నామని, ఇకపై ఆఫ్ఘాన్ పౌరులను కాపాడుకోవడం కోసం దేనికైనా సిద్ధమని తాలిబాన్లు స్పష్టం చేస్తున్నారు. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను తప్పదని హెచ్చరించారు. తాజాగా హెల్మండ్ ప్రావిన్స్లోని బహ్రమ్ద్ జిల్లాలో గురువారం తాలిబాన్ యోధులు పాకిస్తాన్ బలగాల మధ్య ఘర్షణ జరిగింది. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం మే 29న ఉదయం 9 గంటల ప్రాంతంలో కాల్పులు ప్రారంభమయ్యాయి. తాలిబాన్ దళాలు కొత్తగా ఏర్పాటు చేసిన అవుట్పోస్టులకు 2 కంటైనర్లను రవాణా చేస్తున్నప్పుడు పాకిస్తాన్ దళాల నుంచి కాల్పులు జరగడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ప్రారంభమైంది. దీంట్లో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగినట్లు తెలుస్తోంది. ఘర్షణ తగ్గినా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సంఘటనకు సంబంధించి తాలిబాన్లు లేదా పాకిస్తాన్ అధికారులు ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. ఆగస్టు 2021లో తాలిబాన్లు తిరిగి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాలిబాన్లు పాకిస్తాన్ దళాల మధ్య ఘర్షణ జరుగుతూనే ఉంది. గతేడాది రెండు వైపులా జరిగిన కాల్పుల ఘటనలతో టోర్ఖం సరిహద్దు క్రాసింగ్ ను ఒక నెల రోజుల పాటు మూసివేశారు. దీంతో ప్రయాణికుల రాకపోకలు, వాణిజ్య కార్యకలాపాలు నిలిచిపోయాయి. సెప్టెంబర్లో ఆఫ్ఘనిస్తాన్లోని ఖోస్ట్ ప్రావిన్స్, పాకిస్తాన్లోని కుర్రం జిల్లా మధ్య జరిగిన ఘోరమైన ఘర్షణలో కనీసం 16 మంది తాలిబాన్ సైనికులు మృతి చెందగా భారీగా సైనికులు గాయపడ్డారు. వివాదాస్పద డ్యూరాండ్ రేఖ వెంట తరచుగా ఉద్రిక్తతలు చెలరేగుతున్నాయి. తాలిబాన్లు చెక్పోస్టులను ఏర్పాటు చేయడానికి చేసిన ప్రయత్నాలు తరచుగా పాకిస్తాన్ దళాల నుండి ప్రతీకార చర్యలకు దారితీశాయి.